JR NEWS TELUGU గుంటూరు ప్రతినిధి. గుంటూరు ఈరోజు పార్లమెంటు తెలుగు యువత నాయకులు అతవుల్లా ఖాన్ ఆధ్వర్యంలో 8వ డివిజన్కి చెందిన సుమారు 200 మంది యువత B.R స్టేడియం వద్ద ఉన్న ఈస్ట్ ఎమ్మెల్యే కార్యాలయంలో తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి నూరి ఫాతిమా గారి సమక్షంలో వైయస్సార్సీపీలో చేరడం జరిగింది. అనంతరం పార్టీలో చేరిన వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి సముచిత స్థానం ఉంటుందని ఆమె పేర్కొన్నారు. మరో 2 వారాల్లో జరిగే ఎన్నికల్లో తూర్పు నియోజకవర్గం గెలిపే దిశగా పనిచేయాలని ఆమె పార్టీలో చేరిన వారికి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పఠాన్ అతవుల్లా ఖాన్, షేక్ షబీర్, షేక్ హుమాయూన్, షేక్ సికిందర్, షేక్ దావత్, షేక్ జున్ను, షేక్ సలాం, షేక్ ఖలీల్, షేక్ రఫీ, షేక్ ఇషాక్, షేక్ ఖయ్యూం, షేక్ మున్నా, పఠాన్ సుఫేదార్ ఖాన్, షేక్ జిలానీ, షేక్ రియాజ్, షేక్ సర్దార్, షేక్ అన్సారీ, షేక్ ఉస్మాన్, షేక్ రియాజ్, పఠాన్ అక్బరీ తదితరులు పాల్గొన్నారు.